మరి వాడు చేసిన తప్పే నా చెల్లె కూడా వాడుండగా ఇంకో వంతో మాట్లాడితే ఆ బాధ ఏందనేది వానికి తెలుసు. మారరే ఇసొంటి ఏనా కొడుకు మారడు. కట్టుకున్న పెళ్ళం కొంపలుండగా మందితో తిరిగత్తాడు. వీళ్ళ బతుకులు జడా.
చాలా thanks అండి. మేము చెప్పిన తర్వాత చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. వీడియో అందరూ చూస్తున్నారు కానీ కొందరే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోకి మేము ఇచ్చే టార్గెట్ 20,000 లైక్స్. Thank you.
Ramla ఏందే ఏడ్చుడు, పిచ్చిదాని వానే. గవన్ కోసం నువ్వు చచ్చిపోడేంది చెల్లె? చూడు మా నువ్వే
పెళ్లి చేసుకున్నాడు మోసం చేస్తే చచ్చిపోతారా?
కాదే. ఒక్క 5 నిమిషాలు నేనున్న ఆయనే ఆడికి పోయి తలుపులు తీయకపోతే ఈ పాటికి నా చెల్లె చచ్చి ఎన్ని రోజులు అవునో.
నేను చచ్చిపోయినా మంచిగుండు.
అందుకోసం
అసలు ఇదంతా రాసుకున్నది నేనే. మీరు ఎంత చెప్పినా బాబు చెప్పినా కూడా నేను మిమ్మల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నా. ఇట్లా జరుగుతుందంటే నేను అప్పుడు ఆ పెళ్ళే చేసుకోపోదును.
ఎవ్వరికి కూడా ముందు భవిష్యత్తు ఎట్లుంటుంది అనేది తెలిసిరా చెల్లె. అరే నువ్వు చచ్చిపోతా అంటాను, ఓకే, నీ పానానికి నువ్వు చచ్చిపోయినా ఏం కాదే. ఇప్పుడు నీ కడుపులో బిడ్డ ఉన్నది, నువ్వు నీ కోసం కాకపోయినా నీ బిడ్డ కోసమైనా బతకాలే. సచ్చి ఏం సాధిస్తావే? గవన్ కోసం నువ్వు చచ్చుడేంది చెల్లె, నాకు అర్థం కాదు.
ఏదైనా బతికి కొట్టాడాలి కానీ నీకు ఇట్లా చచ్చిపోతే ఏమవుతుంది మనకి? చచ్చిపోయిన వాళ్ళందరికీ కనబడుతుర్రా?
కాదు బాబా, ఇంట్లో చెప్పినా వినపోతుని. పెళ్లి చేసుకొని నలుగుట్ల నవ్వుల పాలైతే మళ్ళా నా బిడ్డ అనుకొని మా బాబు దగ్గర తీసిండు. ఇప్పుడు ఎటు కాకుండా నన్ను విడిచిపెట్టి వేయిండు.
ఇప్పుడు మీ బాబు చచ్చిపోయింది కనబడుతుందా? మీ అమ్మ చచ్చిపోయింది కనబడుతుందా? ఏమైనా ఉంటే బతికి కొట్లాడాలి.
ఇడిచిపెట్టి వేయిండు, ఇడిచిపెట్టి వేయిండు అని ఇట్లనే మాట్లాడుకుంటూనే ఇట్లనే బాధపడతావానే?
అప్పుడు
ఇడిచిపెట్టి పోతే నీకు నీ అయ్యనికి నేను బతికి చూపిస్తాను, నీ బిడ్డను నువ్వు జన్మనిచ్చి నువ్వు బతికి చూంచాలే. చచ్చిపోయి ఏం సాధియవు? ఏముంది, 4 రోజులు మా అంటే ఏడుతారు ఊకుంటారు. ఆయనకి పెళ్ళని దొరుకుతలేదా? నువ్వు ఉండగానే ఇంకో పెళ్ళాన్ని చూసుకున్నాడు. నువ్వు చచ్చిపోతే ఇంకా మంచిగా అయిందిరా, నాకు పట్టిన దరిద్రం పోయింది అనుకుంటాడు. అట్టిగా ఏ పాపం పుణ్యం తెలియని నా పసిబిడ్డను ఎందుకు చంపుతావే? ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నువ్వు ఒక్కదానివే కాదు, నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా చావాలే. చెప్పు చెల్లె, ఆ పాపం నువ్వు చుట్టుకుంటావా?
అయినా ఎటు పోతాడు ఎటు పోడు, ఎన్నటికున్నా మళ్ళీ ఈడికి రావాల్సినోడే. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎన్నటికైనా మధ్యలోనే పోతారు. వాడు రాకుండా అడుగు నువ్వు, ఖచ్చితంగా వస్తాడు చూడు వాడు ఏదో రోజు.
ధైర్యంగా ఉండాలిరా, ధైర్యం జరద్దు. ఇప్పటికైనా అయిపోయింది, ఏం లేదు. అక్క దగ్గర ఉండు ఇప్పుడు ధైర్యంగా, లేదంటే మేము మాట్లాడతాం.
ఫస్ట్ దానికి సిగ్గుసరం ఉండాలి మామయ్య. పెండ్లైంది, ఓ ఇంటి అల్లుడైండు, దానికి ఓ కడుపులో కొడుకో బిడ్డ పడుతుర్రు. ఇప్పుడు నేను మధ్యలోకి ఎందుకు పోవాలి, వాళ్ళ సంసారాన్ని ఎట్లా నాశనం చేయాలని కొంచెం ఆలోచించదా? అందుకే అంటారు ఆడదానికి ఆడదే శత్రువు అని. నువ్వు బాధపడకు చెల్లె, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది, ఎన్ని రోజులు ఉండదు. నువ్వు 10 మందిలో తాళి కట్టించుకున్న భార్యవి, నీకున్న హక్కు దానికి ఉండదు. ఎన్ని రోజులు పోతాడే పోనీతి. ఇగో మామయ్య, ఇప్పటి నుంచి నా చెల్లెని నేనే చదువుకుంటా.
మాకు అమ్మ నాన్న ఉంటే మమ్మల్ని దగ్గర తీసుకురావచ్చు. ఇప్పుడు మాకు ఎవ్వరు లేరు. నా చెల్లెకు అమ్మైనా నాన్నైనా అక్కైనా అన్నీ నేనే. చెట్టుకు కాయ ఎప్పటికీ బరువు కాదు, నా చెల్లె నాకు ఎప్పటికీ బరువు కాదు. ఇది నా దగ్గరనే ఉంటుంది. నువ్వు గుండె ధైర్యం చేయకు చెల్లె, నేనున్నా నీకు. నువ్వు అట్టి మనిషివి కూడా కాదు. ఈ టైంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ ఆలోచించకు. నీకోసం కాదు, నీ బిడ్డ కోసం బతుకు. వాళ్ళ అదృష్టం మంచిగా ఉంటే వాళ్ళ నాన్న ఖచ్చితంగా తిరిగొస్తాడు, సరేనా?
అది ఏడుతా అంటే అట్లనే ఏడ్చుకుంటుంటుంది. దానికి ఏమైనా చేసి తినిపెట్టుపో. అప్ప కడుపులా పిల్లవాడో పిల్లవాడో ఎట్లుంటుందో చెప్పు. పో తినిపి పో. ఊకే ఏడవకు మౌనిక, ఏడవకు.
బాగా ఆలోచన పెట్టుకోవద్దురా, నువ్వు ఎట్టి మనిషి కూడా కాదు.
కడుపులో ఆ బిడ్డకు మంచిది కావాలి.
లే ఊకే బిక్కుబట్టి ఏడవద్దు, కడుపు నొత్తుందా?
మామని అట్లా బయటకు వేస్తాం.
ఇగో రాజు, మా ఇంట్లో మనకిచ్చిన టైం 3 నెలలు మాత్రమే. నువ్వు ఈలోపు ఏం చేస్తావో నాకు తెలియదు. మౌనిక దగ్గర నుంచి వాళ్ళు విడాకులు తీసుకో, లేకపోతే మా వాళ్ళు సంబంధం చూస్తే నేను చేసుకోవాల్సి వస్తుంది.
అట్లా అంటావేందే, అడంగానే ఇస్తుందా అనే, అది కొంచెం టైం పడుతుంది కదనే. అయినా నువ్వు బెదిరిస్తానో అర్థమవుతలేదు, లేకుంటే వేరే వాళ్ళని పెళ్ళి చేసుకుంటానంటే అర్థమవుతలేదు. ఇప్పుడు నీకోసమే కదా నేను దాన్ని కాదు నీ దగ్గరికి వచ్చిన.
అట్లా కాదు రాజు, నా బాధ నువ్వు కూడా అర్థం చేసుకో కదా. అడగంగానే ఆ బియ్య నీకేం మామిడాకులు కాదు, విడాకులు, నాకు కూడా తెలుసు. కానీ ఇంట్లో నేను ఎన్ని రోజులను మేనేజ్ చేయాలి?
నువ్వు ఊకూకే వేరే వాళ్ళని పెళ్ళి చేసుకుంటా అనకే, నాకు భయం అవుతుంది. ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, దాన్ని వదిలేసుకొని వచ్చింది నీకోసమే కదనే. నేను ఏదో ఒకటి చేస్తా, కానీ నువ్వు తాపకోసారి నేను వేరే వాళ్ళని పెళ్ళి చేసుకుంటా, నాకు ఇంట్లో సంబంధాలు చూస్తాను. నీతో ఎంతైతే అంత నువ్వు ఇంట్లో వాళ్ళతో మేనేజ్ చేయి, తర్వాత నేను చూసుకుంటా.
ఈ డోర్ చేయించు అంటే అస్సలే చేపిత్తలేడు.
ఆ దొడ్డికాడ వేసిపో బాబు, నేను గంట వరకు వస్తా. కానీ ఇంత బుక్కడంత బోధిని వస్తా నేను.
గది చేయించు, ఆ డోరే పడతలేదు.
చేపిస్తే నాకు ఏమో మరి ఆడ ఏడు నాకు తెలియదు. సరే నువ్వైతే ఆడ వేసిపో ఉండని.
అవి ఏంది మావ ఇట్లా వచ్చినావు, కూసో.
ఏం కూర్చున్నావు కదరా, ముందు నువ్వు కూర్చోరా.
ఏంది మావయ్య?
నేను పొలం కాడికి వెళ్తున్నాగా పోస్ట్ మ్యాన్ పిలిచి లెటర్ ఇచ్చిండు. చింపి చూడగానే నీ మొగుడు నీకు విడాకుల నోటీస్ పంపించిండ్రా.
అక్క అక్క.
ఏందిరా చెల్లె, ఏమైందే? ఏమైంది అడుగుతాను చెప్పది.
అక్క, రాజు నాకు విడాకులు నోటీస్ పంపిండు, సంతకం పెట్టి పంపన్నాడ.
ఏంది?
ఏమైంది? ఏమైందట?
ఏమైంది? ఆయన కట విడాకులు కావన్నట, దీన్ని సంతకం పెట్టమని నోటీస్ పంపిండు. నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుతున్నవే? మనం అనుకున్నదే కదా జరిగింది, ఇంట్లో కొత్తగా ఏడవాల్సిందేమున్నది? ఆయన విడాకులు నోటీస్ పంపించగానే విడాకులు ఇచ్చినట్టేనా? నువ్వు ఏ సంతకం పెట్టకు, నువ్వు అస్సలు ఏడవకు, సరేనా?
నా బతికేటో ఆగమయ్యేటట్టుంది,
ఏటాగమైతుంది?
నాకు భయం అవుతుంది.
నువ్వు ఏడవకు మౌనిక, ఆగు. ప్రతిదానికి ఏడవకు, మనం ఏదో ఒకటి చేసి మాట్లాడదాం కానీ ఆగు.
ఈ నోటీసులు కాదు, ఇంకా 100 నోటీసులు పంపించినా మనం సంతకం పెట్టినంత వరకు నీకు విడాకులు ఇచ్చినట్టు కాదు, గుర్తు పెట్టుకో. నువ్వు ఏడవకు,
నీకు ఇష్టం లేని ఎవరు ఇయ్యరు విడాకులు.
ఊకో, ఏడవకు.
వాడు పంపితే అయిపోతుందా?
అనుకున్నాం మేము ఏదో ఒక రోజు ఈ పని చేస్తాడని అనుకున్నాం, అనుకున్నట్టే చేసిండు.
అరే వాడేంది బాబాయ్ రోజు రోజు గింత మూర్ఖంగా ఆలోచిస్తాడు. నువ్వు ఏడవకు మౌనిక, ఆగు.
వాడు పంపించిండని వీటిని చూసుకుంటా నువ్వు ఏడుతానవా? నువ్వు అసలు ఏడవకు. వాడు ఇంకా పంపిస్తాడాను, ఎన్ని పంపించినా అన్ని చింపి కాలబెడతా, నువ్వు ఏడవకు. నువ్వు
ఈ నోటీసు ఏమైతుందిరా? ఏం కదా ఏడో.
ఏం కాదు.
ఇంట్లోకి రా.
ఇక్కడ ఏం చేస్తానవే?
బా వచ్చినావా? నీకు విషయం చెప్పాలి. అప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా, ఫోన్ ఎందుకు కలుస్తలేదు?
ఫోన్ సిగ్నల్ లేదు కానీ ఎందుకు ఏమైంది?
మనం పంపించిన విడాకుల నోటీస్ నీ పెళ్ళాం చింప అవతల వారేసిందట. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏమో కూడా పెళ్ళానికి విడాకుల నోటీస్ పంపిస్తే చింపోతలు వరెత్తది కానీ బీరువాలు దాచిపెట్టుకుంటుందా అని భద్రంగా. ఇదే నేను ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసిన. సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
మనం పని చేద్దాం. మనం ఎన్ని రోజులు ఇట్లా కోపంగా ఉన్నా కూడా ఆమె నీకు విడాకులు ఇయ్యది. అదేదో నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళి ప్రేమగా నటించి ప్రేమగా ఉన్నట్టుండి ఆమె దగ్గర నుంచి విడాకుల పేపర్ మీద సంతకం పెట్టుకొని రా.
వడ్లు బీట్లో పోసినావా?
పోషిన్నే ఇక రేపటెల్లుండి రేటు పెడతారు కావచ్చు.
ఎండినాయా మొత్తం?
ఎండినే
మళ్ళీ లేకపోతే మ్యాచర్ రాలేదు అది రాలేదని మళ్ళీ ఉడతారు, మళ్ళీ నాలుగు వద్దులేండి ఓపిస్తారు.
ఏ
ఏమో ఈ వడ్లు తీసుకుంది బుక్కెడు తిన్నది అట్లా
గోళీలు వేసుకుంది. అగో నువ్వు మళ్ళా ఏం ముఖం పెట్టుకుని వచ్చినావురా? ఎందుకు వచ్చినావు?
ఏందయ్యా ఇంకా వేసింది సరిపోలేదా? ఏం ఘనకార్యం చేద్దామని వచ్చినావయ్యా?
తప్పుడు చేయడు నల్లిగుట్లోడు చేసినంత చేసి నాలుగు ముఖం వేసుకొని చూస్తానేంద్రా?
బావా, ఆయన ఏదో మాట్లాడదామనే ఇక్కడికి వచ్చినట్టున్నాడు. ఒక్క నిమిషం ఆగు, మీరు లోపలికి కోర్రి.
మళ్ళేదో పెద్ద ఘనకార్యం చేయడానికే వచ్చిండు. ఇదేమో ఏమో మాట్లాడతాడు ఆవు బావా అని అంటాంది. ఏం మాట్లాడుతావు మాట్లాడే, ఇంకెంత తెచ్చుకుంటావో నీ గతి తెచ్చుకో దావయ్యా.
ఎన్ని రోజులైంది నేను చూసి, మంచిగున్నావా? దా కూసో.
నువ్వు కూర్చో ఫస్ట్.
మీద కూర్చోవే.
ఏం కాదు. ఎట్లుంది పానం?
మంచిగానే ఉంది.
గోళీలు వేసుకుంటానా?
వేసుకుంటాన్నా.
హాస్పిటల్కి వెళ్ళి తీసుకుపోతారు?
అక్క నేను పోతున్నాం. ఈ టైంలో నువ్వు దగ్గరుండి తీసుకుపోవాలి. అప్పుడు 2 నెలలు పడక ముందుకే బాగా జాగ్రత్తలు పడ్డావు. ఇప్పుడు ప్రతి క్షణం నీతోటే ఉండబుద్ధి అవుతుంది. కానీ నువ్వు నన్నేమో దూరం పెట్టి నువ్వేమో సంబరమైన జీవితం చూసుకున్నావు.
అట్లా
నిమిషం నిమిషం నా బిడ్డను చూసుకుంటే ఏడ్చుడవుతుంది.
కాదే, ఇప్పుడు నీ వల్ల బిడ్డకు ప్రమాదం, ఆమె పుడితే నువ్వు చచ్చిపోతావు. ఇంత కష్టంగా ఇప్పుడు ఆ బిడ్డను మోసుడు అవసరమా? నీకేమన్నా అయితే ఎట్లా? నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదనే. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, అబార్షన్ చేయించుకోవే.
నేను చేయించుకోను. నేను బిడ్డను చంపిన పాపం చుట్టుకోను. ఆ దేవుడు మంచోడు అయ్యుండి మన అందరూ ఉంటే నేను నా బిడ్డ బతికి బయటపడతాం.
నన్ను క్షమించే, నేను తప్పు చేసి ఉండొచ్చు, కానీ నేను చేయక తప్పలేదు మౌనిక. ఇప్పటికీ చెప్తానే ఉన్నా, దయచేసి అర్థం చేసుకో. ఇప్పుడు నువ్వున్న పరిస్థితులల్లా ఆ బిడ్డను మోసుడు నీ ప్రాణానికి ప్రమాదం. నీకేమన్నా అయితే నేను తట్టుకోలేనే. ఇప్పుడు నువ్వు నాతో లేకపోయినా అక్కడ నీ జ్ఞాపకాలతో బతుకుతా కావచ్చు, కానీ నువ్వే లేకపోతే కొంచెం కష్టం. ఒక్కసారి ఆలోచించు మౌనిక. ఇప్పుడు నీ కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడే అర్హత కూడా నాకు లేదు.
అట్లా కాదే, నువ్వు ఎట్లాగో నన్ను అద్దనుకుంటున్నావు. అప్పుడు నేను ఉన్నా లేకున్నా ఒక్కటే. నేను సచ్చినా బతికినా మన ఇద్దరి ప్రేమ గుర్తుగా నా బిడ్డను నీకు నా చివరి కానుకగా ఇస్తా. ఇదే నా తీపి గుర్తు అనుకొని నువ్వే చదువుకోవాలి.
చెప్తా నీకు అర్థం కాదా? ఎప్పుడు అంతే, నేను చెప్పింది ఏది నువ్వు నీ పానం కన్నా ఎక్కువ నాది.
అవును, నా పానం కంటే ఎక్కువనే. ఈ పానం నీ పానమే కదనే.
సరే, నీ ఇష్టం, నేను చెప్పాలనుకున్నా చెప్పేసిన. విడాకుల నోటీస్ పంపిస్తా, సంతకం చేసి పంపించు.
అయ్యో.
అయ్యో దేవుడా, ఆయన వచ్చిండంటే ఎంతో సంబరపడ్డా.
ఏమైందే? ఏమన్నాడు? మాట్లాడుతీవి కదా, ఏం మాట్లాడినావు
ఏమన్నాడు మౌనిక, ఎందుకు వచ్చిండట?
చెప్పు.
బాబా, నేను ఉండాలంటే నా బిడ్డను తీసేయాలట, లేకపోతే విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టాలట. నేను ఉండేం లాభం, బతికేం లాభం.
అట్లా కాదు మౌనిక, ఆయన తోడైన చూసుకున్నాడు. ఆయన ఏడున్నా బతుకుతాడు, ఆయన ఎట్లున్నా ఇల్లు తీసుకుంటాడు. ఇప్పుడు ఆయన అన్నది కూడా నిజమే కదా. ఈ బిడ్డ బతకాలంటే తర్వాత నువ్వుండవు. ఇప్పుడు నీ కోసం ఆలోచిస్తే బిడ్డను తీసేయాల్సి వస్తుంది.
అక్క, నువ్వు కూడా అట్లా మాట్లాడకే.
నేను కూడా ఒక ఆడపిల్లనేనే, నాకు కూడా తెలుసు ఆ బాధ ఎట్లుంటుందో. బిడ్డను తీసేసుకోవడం అంత ఈజీ కాదు. కానీ ఇప్పుడు బిడ్డ కోసం చూసుకుంటే నీ ప్రాణాలకే ప్రమాదం ఉంది. నువ్వు మంచిగా ఉన్నావు అనుకో, ఈ బిడ్డ కాకపోతే ఇంకో బిడ్డనైనా నువ్వు కనొచ్చు చెల్లె.
అక్క, తల్లి కావాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. నా అదృష్టం మంచిగా ఉండి నేను తల్లినైనా, కానీ ఇప్పుడు నా బిడ్డను తీసేయాలంటే నాకు అమ్మ అన్న పిలుపు దూరం అవుతుంది. నేను తీయనక్క, నేను చచ్చిపోయినా నా బిడ్డను తీసేయను.
అట్లా మాట్లాడకు చెల్లె. నువ్వు అనేది నిజమే, అమ్మ కావాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. కానీ ఇప్పుడు నువ్వు అమ్మ అయిన తర్వాత అమ్మ అని నీ బిడ్డ పిలిచే వరకు కూడా నువ్వు బతకవు మౌనిక. ఇండ్రా, నువ్వు మంచిగా ఉంటే ఈ బిడ్డ కాకపోతే ఇంకో బిడ్డనైనా కనొచ్చు. నేను చెప్పేది నీ మంచి కోసమేనే. పసిగుడ్డును తీసేయాలని నాకు కూడా లేదు, కానీ నీ ప్రాణానికేమో ప్రమాదం ఉండే. ఏమంటావయ్యా?
లేదు రజని, మౌనికకి ఏం కాదు, ఉండని, నువ్వు అట్లా మాట్లాడకు.
అది కాదయ్యా, డాక్టర్లు చెప్పిరంటే ఖచ్చితంగా అవుతుంది. దాని దురదృష్టము ఆయనతో బిడ్డే మంచిగుండి దానికేమన్నా అయితే, అదృష్టం మంచిగుంటే ఇద్దరు చల్లగా ఉంటే ఏం కాదు. ఆయనతో మా చెల్లెకి ఏమన్నా అయితే అమ్మో, అది ఊహించుకోవడానికే నాతో అయితలేదు. వద్దు చెల్లె.
అక్క, నాకేమైనా మంచిదే, నా బిడ్డ బతుకుతేనేమో నేను బతుకుతే మన బిడ్డ, నా బిడ్డ బతకపోతే ఆ దేవుని బిడ్డనే. ఎందుకు అక్క ఈ భగవంతుడు నాతోటి ఇంత ఆడుకుంటాడు? ఆయన ఎట్లా చేసి సంతకం పెట్టి పంపి నేను మళ్ళీ నోటీస్ పంపిస్తాను మాట్లాడిండు.
గది ముచ్చట. ఆడొచ్చిందే విడాకుల గురించి మాట్లాడడానికి. మెల్లగా ప్రేమ ఉన్నట్టు నీ దగ్గర నటించిండు. ఇక నువ్వు ఎటు కొడుకు సంతకం పెట్టేదాకా ఒప్పిద్దాం అనుకున్నాడు. నువ్వు ఒప్పుకోననేసరికి గట్టిగా గట్టిగా మాట్లాడి పీకిండి చెల్లి.
నాకు తెలిసింది నీ మొగన ఐడియా కాదే, ఉన్నది కదా టింగులాడి, అదే మెల్లగా పోయి మాట్లాడి బుదిరెక్కిచ్చి అట్లా సంతకం పెట్టేదాకా ఒప్పి అని చెప్పినట్టున్నది. దానికే నీ ఏడుపు అంత దాకుతుంది. నువ్వు ఏం చేసినా సరే, ఇంకా 100 డైవర్స్ నోటీస్ పంపించినా సరే ఒక సంతకం కూడా పెట్టలేదు. వాడు ఏం చేసుకుంటాడో చేసుకొని. ఏమయ్యా అది ఏడ్చి ఏడ్చి నోరంతా ఎండుకపోయింది, గిన్నెను మంచిది లేపో. ఇక తట్టుకుంటే ఏడవకే. అరే చెప్తే ఇను చెల్లే. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, ఊళ్ళోళ్ళందరి దిష్టి పోవాలి. అడుగు సొప్పు. ఏమైంది? పేర్చినావు చిన్నబాబు దగ్గరికి?
పెయినే సినాబు లేడు, వెమ్లాడ వేయండట, 4 రోజులు ఆనే నిద్ర చేసేస్తా అనుకొని. అదే ఆడు పవన్ గాడు దుబాయ్ వేయండి కదా, ఇక వాడిని మర్చిపోతలేడట, తలకాయ అంతా దమ్ దమ్ అవుతుందంటే 4 రోజులు వెమ్లాడ కాడ.
గుళ్ళ నిద్ర చేస్తాను వేండా. ఏమిటికి ఇటు మొక్కను రాపేండు, ఈడు ఉండపోనా 2 రోజులు?
ఆ పక్కింటి ఆయన అడిగితే చెప్పిండు. ఆ ఫోన్ పొద్దుగాల నుంచి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ పక్క వాళ్ళని అడిగితే చెప్పిర్రు. ఇక మరి అదే విడాకుల గురించి చెప్పిన ఇట్లా పత్రం పంపించారంటే మరి మీ పెద్దబాపు వచ్చినాక ఆయన వచ్చినాక ఫోన్ చేయర్రి, ఒకనాడు పెద్ద మనుషులను పిలిపించి మాట్లాడదామని అన్నాడు. ఇక
ఇప్పుడు ఆయన వచ్చేవరకు ఇంకా 4 రోజులు పడుతుందా? మరి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు చిన్నబాబు నాకు అర్థం కాదు.
ఇక ఆడ ఎవలాడకాడ ఉండో లేదో, ఛార్జింగ్ పెట్టుకుండో లేడో అని
సరే ఉప్పు ఇంట్లో
అంత దూరం పోయేవాళ్ళు ఈడికి వచ్చి అయిపోం కదా.
ఆయన చెప్పక చేయకపాయే ఆయనకి ఎవరు చెప్తారు? ఒక మాట చెప్పినా ఇటు రమ్మన్ను. ఊగా ఆ పవన్ గారి గురించి ఆయన గురించి ఊగా ఆలోచించుకుంటా బాధపడతాను ఆయన.
ఇక మరి అప్పులు చేసినవి కట్టుకొని రావద్దా? వాడు ఆడ సంపాదించి పట్టుకొత్తనే కదా ఇంత అప్పులు తీరేది. ఇది నేను అవతల వరవసేస్తా కూర్చో.
గట్టుపో దూరం పో అటే. తిన్నావా మౌనిక?
తిన్న బావ.
రాజు ఏమైంది? వెళ్ళొచ్చినావా?
పోయొచ్చిన్నే. అది విడాకులు ఇయ్యా అంటుంది అసలే.
ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్తామే, నీకు తెలియంది ఏముంది? భర్తను ఎందుకు ఇష్టపెట్టుకుంటారు చెప్పు? దానికి నేనంటే మస్తు ఇష్టమే. అది నా కోసం అన్నీ వదిలేసుకుందే. సొంత బావను, అక్కను ఇద్దరిని ఇష్టపెట్టుకుంది. నా కోసం వాళ్ళ తండ్రిని కూడా పోగొట్టుకుంది. దొంగతనంగా భూమి పట్టా చేయించుకుంది. రేపు మా పుట్టే పిల్లల గురించి ఆలోచించి నా కోసం ప్రతి రిస్క్ తీసుకుందే. అది వాళ్ళ సొంత అక్క బావ దృష్టిలోనే అది చెడ్డదైపోయింది. కానీ నేనేం చేసిన, దాన్ని వదిలేసిన కదనే. అందుకే నేనంటే దానికి పిచ్చే. అంత తొందర అది విడాకులు ఇయ్యది.
అబ్బో, నిన్ను వెళ్ళి ప్రేమగా నటించమన్నా, నిజంగా ప్రేమించమనలే. బాగానే ప్రేమలో ఒలకబోస్తున్నావు కదా. కొంపదీసి నన్ను వదిలేసి ఇప్పుడు మళ్ళీ దాని దగ్గర పొమ్మన్నా పోతావు. అయినా చేసే చూపిస్తావు తీను.
అక్క, నేను నిన్ను మస్తు గోస పెట్టినా కదనే. ఇంట్లో నాకంటే ముందుగా పుట్టినావు, నేను ఆ ఇంటికి రాకుండా చేసిన. భూమి పంచాయతీలని పట్ట వేయించుకుంటాని బంగారం గురించి అని ఎన్నో ఇబ్బందులు పెట్టినా కదనే. కానీ నువ్వు అవేమి మనసులో ఉంచుకోకుండా నాకు ఆపద వచ్చినాక మళ్ళీ నువ్వే తల్లివై నిలుసున్నావు. ఆఖరికి చేసుకున్న భర్త అంటే బావను కొట్టింది కూడా నువ్వు మనసులో ఉంచుకోలే. నిజంగా నిన్ను ఏం అర్థం చేసుకోలేదే నేను.
ఇప్పుడు గవట్ల ఎందుకు మాట్లాడుతున్నావే? నీకు నేను కాకపోతే ఎవరు ఉన్నారు చెప్పు.
అట్లా కాదు అక్క, నిన్ను బావను అసలు మనిషి లెక్క కూడా చూడలే. బావను కొట్టినా కూడా బావ మనసులో ఉంచుకోలే. ఇదంతా నా మొగుని కోసం చేసిన, నా మొగం చేయబట్టి మిమ్మల్ని అందరినీ దూరం చేసుకున్నా. అసొంటిది మీరు ఏం మనసులో పెట్టుకోకుండా ఇంటికి తీసుకొచ్చుకొని నన్ను చిన్న పిల్లలు లెక్క కాపాడుకుంటారు. ఆయన కోసం మిమ్మల్ని దూరం పెట్టిన, అసొంటిది నా మొగుడే నన్ను రోడ్డు మీద వారేసిండు. ఇప్పుడు మీకు ఇదే టైం అనుకొని నన్ను హీనంగా చూసుకొని నవ్వుకోవచ్చు, కానీ ఒక తల్లి ఒక తండ్రి లెక్క నన్ను బిడ్డ లెక్క చూసుకుంటారు. నీ రుణం ఎట్లా తీర్చుకోను ఆ దేవునికి తెలియాలి.
పిచ్చిదానా, ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావే రుణం గినమని? ఆ దేవుడు పిల్లల్ని చూసుకోవడానికి కన్నతల్లి ఎల్లకాలం ఉండదనే అక్క రూపంలా అక్కలను పుట్టిస్తాడే. నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడకు. నేను ఇవన్నీ మనసులో ఎందుకు పెట్టుకుంటానే? ఒక బిడ్డ తప్పు చేస్తే తల్లి అవి మనసులో పెట్టుకుంటుందా? నా బిడ్డే కదా చేసింది అని ఓదార్చుకొని ఇట్లా కాదు అట్లా ఉండాలని చెప్తుంది. ఈ అక్క కూడా అంతే. నువ్వు కోపంలో ఆవేశంలో అన్న మాటలు నేను మనసులో అస్సలు పెట్టుకోను, అప్పుడే వదిలేసిన. నువ్వు అవన్నీ ఆలోచించకు, సరేనా?
అంజలి, అంజలి,
ఏమైంది?
ఆకలి అవుతుంది, అన్నమై.
వంట ఇంకా కాలే, నేను ఇప్పుడే స్టార్ట్ చేసిన.
టైం 12 అవుతుంది, ఇంకా వండలేదా?
నేనేమన్నా అట్టి కూర్చుంటున్నా? పొద్దున్నైతే నేను కూడా అదే ల్యాప్టాప్ ముందు కూర్చుంటున్నా కదా, ఇప్పుడే స్టార్ట్ చేసిన.
అవును కదా, సారీ. అంటే మౌనికతో ఉన్నప్పుడు పొద్దున 9:30కే నాకు తినుడు అలవాటే, దానివల్లనే నీ మీద ఉర్రాల్సి వచ్చింది. అది నాకు అట్లనే అలవాటు చేసింది, సారీ.
అంటే ఇప్పుడు నువ్వు నన్ను దాంతో కంపేర్ చేస్తున్నావా? అది పొద్దున్న 9 వరకు నీకు అన్నం చేసి పెట్టేది, నేను 12 అయినా నేను నీకు వంట చేసి అన్నం పెడతలేననే కదా. అది నేను మంచిగా చూసుకుంటా, నేను చూసుకోనానే కదా ఇప్పుడు.
బా అట్లని కాదే, నేను ఆకలికి తట్టుకోలేనే, ఆ విషయం మౌనికకు తెలుసు. అందుకే 8, 8:30 వరకు అది అన్నం కూర వండి పెట్టేది. నేను పని చేసుకుంటా 9, 9:30 వరకు అన్నం తినటోని. నాకు అదే అలవాటైందే. ఆకలేసి నీ మీద ఒర్రినా అంతే తప్ప దాంట్లో నీకు కంపారిజన్ ఏముంది?
అంతేకాదు, నువ్వు ప్రతి విషయంలో దాంతో నువ్వు నన్ను కంపేర్ చేస్తున్నావు. అయినా నిన్నండు కాదు, నన్ను నేను అనుకోవాలి. పెళ్ళి కాకముందే నీతో ఉంటున్నా చూసినావా, నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి. నువ్వు ఎంత తొందర పాసిబుల్ అయితే అంత తొందర నువ్వు విడాకులు తీసుకోకపోయినావు అనుకో, అస్సలు మంచిగా ఉండదు. అయినా నీతో కాదు ఇది, నేనే రేపు దాని దగ్గరకు పోయి తాడోపోడో తెలుసుకుంటా. ఈరోజు ఎట్లన్నా చేస్తే దాన్ని విడాకులు ఇప్పియాలి.
మళ్ళీ వీడికి వచ్చినవే? ఇంకేముందని వచ్చినావు? ఉన్న మొగన్ని ఎత్తుకొని వేయను.
ఇగో మౌనిక, నువ్వు ఎంత ఆలోచించినా అదంతా వేస్ట్. ఆయనకు నీ మీద ప్రేమ లేదు. ఆయన మళ్ళీ నీకోసం తిరిగి వస్తాడనే నమ్మకం కూడా నువ్వేం పెట్టుకోకు. ఆయన నీ గురించి ఆలోచించలేడు, నీ దగ్గరికి మళ్ళీ తిరిగి రాడు కూడా. నువ్వు ఎక్కువ ఆలోచించకుండా ఆయనకు ఆ విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టు.
ఏయ్, ఎక్కువ మాట్లాడకు. నా భర్త గురించి నువ్వు నాకు చెప్తున్నావా? నువ్వు మార్చినట్టు నువ్వు ఆడినట్టు ఆడుతానని అనుకోకు. ఆయనే నిన్ననే వచ్చిండు. వచ్చి నాతో మాట్లాడినప్పుడే అర్థమైంది ఆయన కళ్ళల్లా నా మీద ఎంత ప్రేమ ఉందన్నది.
నువ్వు అనుకుంటున్నావు కావచ్చు మౌనిక, ఆయనకు నువ్వు అంటే ఇష్టమని. ఇంట్లో ఆయన నీ జోలే తీయడు. ఒకవేళ నేను తీసినా కూడా కసురుకుంటాడు. ఆయనకు అసలు నీ పేరు తీస్తేనే ఆయన చిరాకు పడతాడు. ఆయనకు నువ్వు అంటే ఇష్టం లేదు.
నువ్వు అబద్ధం చెప్తానవే. ఆయన ఎట్లా అంటాడో నాకు తెలుసు. 3 సంవత్సరాలు కాపురం చేసిన, అర్థమైందా?
ఏయ్, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినవే?
నేను నీతో మాట్లాడతలేను, నాకు నీతో గొడవ అనవసరం. నేను మౌనికతో మాట్లాడడానికి వచ్చినా నేను మౌనికతో మాట్లాడతా.
నువ్వు ఇంకెక్కువ తక్కువ మాట్లాడినావనుకో అసలు నిన్ను ఆ రోజే తన్ని తరమాల్సింది. నా మరిది నా తోటి దోస్తు, నాకు జాబ్ చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది అని చెప్పేసరికి ఎడ్డి మొఖం లెక్క నమ్మి నిన్ను ఇంట్లో తీసుకొచ్చుకుంటే ఇవాళ నువ్వే దాన్ని నెత్తిలో పెద్ద కుంపటై కూర్చున్నావు. కొంచెమన్నా సిగ్గుసేరం లేదా అనే? ఒక ఇంటికి వాడు మొగుడు, దాని మొగుడిని తీసుకొచ్చుకొని నేను ఎట్లా సంసారం చేయాలి, దాని బతుకు ఎట్లా ఆగం చేయాలని నీకు కొద్దిగా ఆలోచన రాలేదానే? నువ్వొక ఆడదాన్నే కదనే, నువ్వొక ఆడదాని ఉండి సాటి ఆడదాని బాధ అర్థం కాదానే?
ఆన్ని నిన్ను తీసుకొని ఇంట్లోకి వెళ్ళంగానే వాడిని తన్నిత్తును. కానీ మాకు అన్నదమ్ములు లేనోళ్ళం, మాకు మా రాజు ఓ తమ్ముడు అసంటోడని వెనక ఖర్చు ఊకున్నాం. నా చెల్లె కూడా అన్నది, అక్క రాజు మీద ఈగ కూడా వాలద్దు, ఆయనకే అర్థమవుతుంది నా ప్రేమ ఏందని. నా చెల్లె ఆ మాట అనేసరికి ఆయనను ఏం చేయలేకుండా ఊకున్నాం. మా మేనమామ కూడా వాడిని ఎక్కడున్నా సరే తీసుకొచ్చి తన్ని దీని కాళ్ళ కాడ పడేస్తా అన్నాడు. ఎప్పటికున్నా నా చెల్లె విలువ ఏందనేది ఆయనకు తెలియాలనే మేము ఇప్పటి వరకు నోరు మూసుకొని ఊకున్నాం. నువ్వేందే ఓ పెద్ద చేసుకున్న పెళ్ళ లెక్క నా చెల్లె దగ్గరికి వచ్చి బాగా మాట్లాడుతున్నావు. నువ్వు ఉంచుకున్నావు నీకే కంతుంటే చేసుకున్న పెళ్ళాం నా చెల్లెకెంత ఉండాలే. అయినా ఈ దునియాలా నిన్ను కాదు అనాల్సింది, కట్టుకున్న పెళ్ళాం ఉండగా ఇంకో అంతం తిరుగుతా చూడు, అటువంటి బార్కాలని అనాలి. అయినా నాకు చెల్లె దగ్గర లేనిదేంటిది, నీ దగ్గర ఉన్నదేంటిదే? అంటే కొంచెమైనా సిగ్గు సరే లేదా అనే. మరి వాడు చేసిన తప్పే నా చెల్లె కూడా వాడు ఉండగా ఇంకో వంతో మాట్లాడితే ఆ బాధ ఏందనేది వానికి తెలుసు. మారదే ఇసొంటి ఏ నా కొడుకు మారడు. కట్టుకున్న పెళ్ళం కొంపలుండగా మందితో తిరిగత్తాడు. వీళ్ళ బతుకులు చేయడా. ఇంకా ఏ మొహం పెట్టుకుని నా చెల్లె దగ్గరికి వచ్చి పేపర్ల మీద సంతకాలు పెట్టమంటున్నావు? ఏమనుకుంటున్నావే? నిన్ను నిలుసున్న కానీ మాయని చెప్తా ఇంకొకసారి నాకు గర్మ దొక్కినట్టే నడిపించాలి.
ఏయ్, ఉంచుకున్నావు అది ఇదని మాట్లాడకు. ఆయన నేను ప్రేమించినా ఆయన నన్ను ప్రేమించిండు. ఇలా మేము కలిసి ఉంటున్నాం, రేపు పెళ్లి చేసుకుంటాం. అయినా నీ చెల్ల మధ్యలో వచ్చింది, నేను ముందు నుంచి ఉన్నా, ముందు నుంచి ప్రేమించుకుంటాను. ఇలా నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నా దగ్గరకు వచ్చిండు. రేపు నా దగ్గర నుంచి ఇంకో కాడికి పోతాడు కావచ్చు. ఆయనను కాపాడుకునే బాధ్యత నాది, నేను ఆపుకుంటా. నువ్వు పక్కకు జరిగిపో, సంతకం పెట్టు.
ఏ ముయ్, నువ్వు నోరు ముయ్ ఫస్ట్. ఇవాళ నా చెల్లెని పెళ్లి చేసుకుని దాన్ని వదిలేస్తా అన్నాడు, నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను వదిలేస్తాడు, రేపు ఇంకో దాన్ని పెళ్లి చేసుకుని ఇంకో దాన్ని వదిలేసినా నా చెల్లె మాత్రం వాడిని వదిలేది. ఎందుకంటే నా చెల్లె వాడిని ఎంత ప్రేమించిందో ఆ ప్రేమకు ప్రతిరూపంగా ఇగో నా వాడిని బిడ్డను మోస్తుంది.
నీ చెల్లెకి కాపాడుకున్నా అంత లేదు, అందుకని వాడు నా దగ్గరకు వచ్చిండు. నాకు కాపాడుకున్నా అంత ఉంది, వాడు నన్ను దాటి పోడు, ఆ నమ్మకం నాకుంది.
నీకు కాపాడుకునే నమ్మకం ఉందేమో, పెద్ద పెద్ద మాటలు బాగా మాట్లాడుతాను కదా, పోయి అన్ని కాపాడుకపో. నా చెల్లె సంసారం ఎట్లా నిలబెట్టుడో నాకు బాగా తెలుసు. పోయి కొంచెం.
మౌనిక, పేపర్ల మీద సంతకం పెట్టు, అది నీకు చాలా మంచిది.
ఏహే పోవే, కుక్క బెదిరించాట చెప్ప అందుకపోయిందట, అంతే నీ బెదిరింపు. నువ్వు రావే.
నేను రాజుని పెళ్లి చేసుకుంటా అనుకున్నాడు కరెక్టేనా? మౌనికను పెళ్లి చేసుకున్నాడు, నా దగ్గరకు వచ్చిండు. రేపు నా దగ్గర నుంచి ఇంకొకడికి పోడనే నమ్మకం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
చాలా thanks అండి. మేము చెప్పిన తర్వాత చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. వీడియో అందరూ చూస్తున్నారు కానీ కొందరే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోకి మేము ఇచ్చే టార్గెట్ 20,000 లైక్స్. Thank you.